మన ప్రభువు రక్షకుడు అయిన యేసుక్రీస్తుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా యొక్క శుభాభివందనం తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు బహుగా దీవించును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు మన దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. సామెతలు 1వ అధ్యాయం 33వ వచనం. నా ఉపదేశములు అంగీకరించేవాడు సురక్షితంగా నివసించును, వాడు కీడు వచ్చిన భయం లేక నెమ్మదిగా ఉండును. ఆమేన్. ఈరోజు జీవం గల దేవుడు వాక్యం భాగం ద్వారా మీతో మాట్లాడుచున్నాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, నీ కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మది నీకు కావాలన్నా, మంచి ఆరోగ్యం నీకు దేవుడు దయచేయాలన్నా, నీ కష్టార్జితం నీవు అనుభవించాలన్నా దేవుడి వాక్యం నువ్వు లోబడుతున్నావా? మారు మనసు పొంది బాప్తీసం తీసుకుని యేసయ్య బిడ్డలమని చెప్పుకుంటూనే దేవుని మాటకు నువ్వు లోబడుచున్నావా? మనుషులు లోబడుచున్నావు. ఒక కుక్క అండి తన యజమానికి విశ్వాసంగా జీవిస్తుంది. అదేవిధంగా బైబిల్ పట్టుకుని క్రైస్తవులు అనబడిన మనమందరము దేవుని మాటకు లోబడదాం. దేవుడు పరిశుద్ధుడు కనుక మనం పరిశుద్ధంగా జీవిద్దాం. అనేక మందికి సువార్త ప్రకటిద్దాం. భలే మంచి దాసులు అనిపించుకుందాం. Praise the Lord.